ఈరోజు కొండా సురేఖ గారు కేటీఆర్ గారిపై అక్కినేని కుటుంబానికి సమంత కలిపి ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యలు చేశారు. వారి యొక్క విడాకులు కావడానికి కేటీఆరే కారణమని నోటికి ఎంత వస్తే అంత ఒక మహిళ అనే మాటనే మర్చిపోయి దిగజారిన వ్యక్తి వలె, దిగజారిన మహిళ వలె, దిగజారిపోయిన ఒక మంత్రి అనే హోదాని మర్చిపోయి సోయి లేకుండా శుద్ధి లేకుండా ఇష్టం వచ్చిన నోటికి ఎంత వస్తే అంత మాటలు మాట్లాడింది కొండా సురేఖ గారు. ఇది బాగాలేదు. మీ యొక్క వైఖరిని ఖచ్చితంగా మీ మాటను మీ వైఖరిని ఖచ్చితంగా మార్చుకోవాలి. ఇదే కొనసాగితే మీపై దాడులు కానీ దాడులు చేయడానికి కూడా వెనకాడము. ఖబర్దార్ కొండా సురేఖ, ఈరోజు చేసినటువంటి వ్యాఖ్యలకు మీరు ఖచ్చితంగా బేషరతుగా రేపు ప్రొద్దున మీడియా పాయింట్ ఇదే మీడియా పాయింట్ ముందు ఖచ్చితంగా మీరు క్షమాపణ చెప్పాలి. లేదంటే మిమ్మల్ని విడిచిపెట్టము. మీరు చేసిన వ్యాఖ్యలను ఒకసారి మీరు చూసుకోండి. ఏం మాట్లాడారు? ఒక తాగిన తాగిన మనిషి ఏ విధంగా మాట్లాడతాడు? నోటికి ఎంత వస్తే అంత ఇష్టం వచ్చినట్లు మాట్లాడారు. ఇది చాలా అంటే చాలా సిగ్గుచేటు. ఒక మహిళా మంత్రిగా ఉండి సాటి మహిళా లోకాన్ని కించపరిచేలా ఒక మహిళను పట్టుకొని విడాకుల విషయంలో కేటీఆర్ గారిని ఇంక్లూడింగ్ చేస్తూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడినటువంటి నిన్ను క్షమించే ప్రసక్తి లేదు. రేపు బహిరంగ క్షమాపణ చెప్పని ఎడల నీ మీద పరువు నష్టం దావా వేయాల్సి ఉంటుంది. అయినా కూడా మా నువ్వు మీరు మా ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నారు, మిమ్మల్ని ఎక్కడా కూడా విడిచిపెట్టే ప్రసక్తి లేదు. మహిళలు కూడా క్షమించరు. మీరు మాట్లాడిన మాటలకు యావత్ తెలంగాణ సమాజమే తలదించుకునేలా ఉంది. ఒక మంత్రిగా ఉన్నటువంటి మీరు మీ నోటి నుండి ఇలాంటి పదజాలం రావడం చ సిగ్గుచేటు. ఇప్పటికైనా మీ యొక్క తీరును మార్చుకోండి. మీ యొక్క గతాన్ని మర్చిపోయి మాట్లాడకండి. మీ ఇంట్లో జరిగినటువంటి ఇన్సిడెంట్ మాకు చాలా అన్నీ తెలుసు. మేము మీరు ఒకటి తీస్తే మేము పది బయటకు తీయగలం. ఏ దేంట్లో వెనకాడే ప్రసక్తి లేదు. ఖబర్దార్ కొండా సురేఖ, మీ విషయంలో మాత్రం మీరు తల ఖచ్చితంగా బహిరంగ క్షమాపణ చెప్పాలి. లేని ఎడల చూడండి మీ మీద ఎటువంటి యాక్షన్ జరుగుతుందన్నట్టు ఇది హెచ్చరికగా జా చెప్తున్నాము. ఇది బాలేదు. మీరు ఈరోజు మాట్లాడిన మాటలు ఎవరు క్షమించరు బిడ్డ. ఖబర్దార్, బహిరంగ క్షమాపణ చెప్పని ఎడల మా యొక్క జిల్లాలో ఎక్కడ కూడా నిన్ను తిరగనీయం చెప్ బిడ్డ. ఇది ప్రతి జిల్లాలో జరుగుతుంది తెలంగాణ మొత్తంలో. ఖబర్దార్ కొండా సురేఖ.